యేసు పిలుపుని విని మనుష్యులతో సంప్రదించకుండా బయలుదేరిన వారు. యేసు పిలుపును అనేకులు వింటుంటారు. ఆ పిలుపుని విని ఆయన సన్నిధికి వచ్చి పరిచర్య చేయవలెనని వారిలో అనేకులు ఆశిస్తుంటారు కూడా. కానీ యేసును వెంబడించాలన్న కోరికను ఇతరులతో అనగా రక్త సంబంధులతో ఆలోచించినప్పుడు చాలాసార్లు యేసు పిలుపుకు లోబడలేని పరిస్థితులు వస్తాయి. ఎలాగంటే వృద్ధాప్యమందున్న తల్లిదండ్రులు, భార్య లేక భర్త, పిల్లలు, స్నేహితులు మొదలగు వారి వలన వచ్చే బాధ్యతలు బంధాల ముందు యేసు పిలుపును తిరస్కరించాల్సి వస్తుంది. కానీ దేవుని పిలుపును విని రక్త సంబంధీకులతో కానీ స్నేహితులతో కానీ ఆలోచించకుండా దేవుని కొరకు బయలుదేరిన వారినే దేవుడు ఉపయోగిస్తాడని గలతీ 1:16లో తెలియచేస్తుంది. పౌలు జీవితం ద్వారా మనం తెలుసుకోగలం. ఏమనగా తను పిలిచినవాడు నీతిమంతుడు, ప్రేమామయుడు కనుక తన వారి కంటే ఎక్కువగా సంరక్షించగలడన్న నమ్మకం ఉన్నవాడు మాత్రమే ఎవరినీ అడగకుండా దేవుని పిలుపుకు లోబడి వెళ్ళగలుగుతాడు. అపోస్తులు యెరూషలేములో ఉన్న వారి వద్దకు వెళ్లకుండా అరేబియా దేశమునకు తాను వెళ్ళాడని పౌలు రాశాడు. ఎందుకంటే దమస్కుకు వెళ్ళుచుండగా యేసు అతన్ని పిలిచి, లేచి పట్టణములోనికి వెళ్ళు, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడుతుంది. అపోస్తుల కార్యములు 9:6 అని చెప్పాడు. గమాలియేలు పాదముల వద్ద పెరిగిన పరిసయ్యుడైన పౌలు దేవుని పిలుపును వినటం మాత్రమే కాక యేసుకు విధేయుడై 3 సంవత్సరములు ఎవరికీ తెలియకుండా శ్రమలు సహించి అరేబియా ఎడారిలో యేసు బోధలో ఉండి నేర్చుకున్నాడు. యేసు పిలుపుకు లోబడి బయలుదేరే వారికి పౌలు జీవితం ఉదాహరణగా ఉండాలి. యేసు పిలుపుని విని రక్త సంబంధులతో సంప్రదించకుండా బయలుదేరడమే కాక ఆయన చిత్తము సంపూర్ణముగా నెరవేర్చేవారు కావాలి. అటువంటి వారిని మనుష్యులను పట్టే జాలర్లుగా యేసు చేస్తాడని పౌలు జీవితం మనకు నేర్పిస్తున్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.